భారత్తో వాణిజ్య ఒప్పందాన్ని అంగీకరిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నామని, ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు కూడా ఉండబోవని ప్రకటించారు. ట్రంప్ ప్రకటనపై ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు హర్షం వ్యక్తం చేశారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య వ్యూహాత్మక బంధాల బలోపేతానికి ఈ నిర్ణయం దోహదపడుతుందన్నారు. వివరాల్లోకి వెళ్తే,
వాణిజ్య ఒప్పందానికి సంబంధించి గత కొన్ని రోజులుగా భారత్ అమెరికాల మధ్య జరుగుతున్న చర్చలు ఎట్టకేలకు ఫలించాయి. భారత్పై ప్రతీకార సుంకాలతో కలిపి అమెరికా విధించిన యాభై శాతం సుంకాలను పద్దెనిమిది శాతానికి కుదించింది అమెరికా. దీంతో భారత్ అమెరికా సంబంధాల్లో సరికొత్త అధ్యాయం మొదలు కానుంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ సహా వివిధ దేశాలపై భారీగా సుంకాలు విధించారు. దీంతో భారత్ ఎగుమతులపై ప్రభావం పడింది. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం అమెరికాతో వాణిజ్య ఒప్పందంపై నిరంతరం చర్చలు జరిపింది. చివరికి ఇరు దేశాల అధినేతలు నిన్న రాత్రి వాణిజ్య ఒప్పందంపై ఫోన్లో సంభాషించుకున్నారు. ఈ క్రమంలో తాజాగా భారత ఉత్పత్తులపై సుంకాలను తగ్గిస్తూ వాణిజ్య ఒప్పందాన్ని అంగీకరిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఫోన్లో మాట్లాడుకున్న అనంతరం వాణిజ్య ఒప్పందంపై ప్రకటన చేశారు. భారత్తో వాణిజ్య ఒప్పందంలో భాగంగా ప్రతీకార సుంకాలను పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నామని వెల్లడించారు. భారత్లో అమెరికాపై విధిస్తున్న సుంకాలను సున్నా స్థాయికి చేర్చడానికి రష్యా నుంచి చమురు దిగుమతులను నిలిపేయడానికి భారత్ అంగీకరించిందని సోషల్ మీడియా వేదికగా ట్రంప్ వెల్లడించారు. రష్యాకు బదులుగా అమెరికా వెనిజులా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయనుందని ప్రకటించారు. దీంతోపాటు సుమారు ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన అమెరికా ఇంధనం, సాంకేతికత, వ్యవసాయ ఉత్పత్తులు, బొగ్గు, ఇతర ఉత్పత్తులను కొనుగోలు చేస్తూ బై అమెరికన్ విధానానికి ప్రధాని మోదీ కట్టుబడి ఉంటానని హామీ ఇచ్చారని ట్రంప్ తెలిపారు. తాజా ఒప్పందం వల్ల భారత్తో అమెరికాకు ఉన్న సంబంధం భవిష్యత్తులో మరింత బలోపేతం అవుతుందన్నారు. సుంకాల తగ్గింపు వాణిజ్య ఒప్పందంపై ప్రధాని నరేంద్ర మోదీ కూడా స్పందించారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల తరఫున ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలిపారు. ప్రపంచంలో రెండు అతిపెద్ద ప్రజాస్వామ్యాలు కలిసి వస్తే ప్రజలే లబ్ధి పొందుతారని అన్నారు. ప్రపంచ శాంతి, స్థిరత్వం, శ్రేయస్సు కోసం ట్రంప్ నాయకత్వం చాలా కీలకమని ప్రధాని అన్నారు. శాంతి కోసం ఆయన చేస్తున్న ప్రయత్నాలకు భారత్ పూర్తి మద్దతిస్తుందన్నారు. ఇరు దేశాల భాగస్వామ్యాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లేందుకు ట్రంప్తో కలిసి పనిచేస్తామని చెప్పారు. ఇక భారత్పై సుంకాల తగ్గింపును కేంద్ర మంత్రులు అమిత్ షా, ఎస్ జైశంకర్, పీయూష్ గోయల్, శివరాజ్ సింగ్, జేపీ నడ్డా, అశ్విని వైష్ణవ్ స్వాగతించారు. భారత్ అమెరికా సంబంధాలకు చారిత్రాత్మక రోజు అని అన్నారు. దీనివల్ల రెండు దేశాల ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందన్నారు.
రెండు దేశాల్లో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని, ఆవిష్కరణలకు మరింత ప్రోత్సాహం లభిస్తుందన్నారు. అయితే భారత్ అమెరికా మధ్య ఒప్పందంలో భాగంగా మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులపై సుంకాలు పద్దెనిమిది శాతానికి తగ్గడంతో అమెరికాలో ధరలు తగ్గుతాయి. దీంతో అమెరికా మార్కెట్లో భారతీయ ఉత్పత్తులు చౌకగా లభించి ఎగుమతులు భారీగా పెరిగే అవకాశం ఉంది. టెక్స్టైల్స్, జెమ్స్, జ్యువెలరీ, ఫార్మా రంగాలు అమెరికా మార్కెట్లో ఇతర దేశాల ఉత్పత్తులకు పోటీనిస్తాయని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు అమెరికా ఉత్పత్తులపై సుంకాలు లేకపోవడంతో భారత మార్కెట్లో ఆ దేశ ఉత్పత్తుల ధరలు తగ్గే అవకాశముంది. Bureau report, Doordarshan news.